One Indian nurse now facing death sentence in Yemen. ఇది నిజమైన కథ, నిమిష ప్రియ కథ. Hear this shocking real story in under two minutes. NimishaPriya, Kerala nurse, better job opportunity కోసం యమన్ వెళ్ళింది. రెండు వేల పద్నాలుగులో అక్కడ ఒక యెమెనీ సిటిజన్తో కలిసి క్లినిక్ స్టార్ట్ చేసింది. బట్ ఆమె బిజినెస్ పార్ట్నర్ తలాల్ ఆమెను టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆమె పాస్పోర్ట్ కూడా తీసేసుకున్నాడు. కుటుంబంతో మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. పాస్పోర్ట్ తిరిగి పొందడానికి తలాల్కి డ్రగ్ ఇచ్చింది. బట్ అన్ఫార్చునేట్లీ అతడు అక్కడే చనిపోయాడు. ఈ ఒక్క యాక్షన్ వల్ల ఆమెపై మర్డర్ కేసు అయ్యింది. రెండు వేల పద్దెనిమిదిలో యమన్ కోర్టు ఆమెకు డెత్ సెంటెన్స్ ఇచ్చింది. అప్పటి నుంచి నిమిష జైల్లో ఉంది. ఇండియన్ గవర్నమెంట్ అండ్ ఎన్జిఓస్ ఆమెను సేవ్ చేయడానికి కంటిన్యూస్గా ఫైట్ చేస్తున్నారు. And finally twenty twenty five July సిక్స్టీన్త్న ఊరి షెడ్యూల్ చేశారు. కానీ ఎగ్జిక్యూట్ని టెంపరీగా స్టే చేశారు. ఇప్పుడు Yemen victim family blood money తీసుకుంటే ఆమెను కాపాడవచ్చు. ఇంకా హోప్ ఉంది. నిమిష ప్రాణాలు సేవ్ చేయడానికి లాస్ట్ ఛాన్స్.